హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే బ్యాక్ నెక్ సింపుల్గా యూనిక్గా మోడర్న్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించేస్తానండి. ఇప్పుడంతా మనకి ట్రెండింగ్లో ఉన్న మోడల్ ఇది. ఓకే, దీని పొడవు వచ్చేసి 12 ఇంచులు తీసుకున్నాను. 2 ఇంచులు మనం పట్టి విడిగా అటాచ్ చేస్తాము. ఓకే, అప్పుడు 14.5 ఇంచులు వస్తుందండి మొత్తం కలుపుకుంటే. ఇప్పుడు వచ్చేసి 8.5 ఇంచులకి నెక్ డ్రా చేసుకుంటున్నానండి. నెక్ డౌన్ వచ్చేసి ఇలా 8.5 ఇంచులు పెట్టుకున్నాను. నడుము లూజ్ వచ్చేసి 8 ఇంచులు, 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ అండి. 5 ఇంచెస్లో 2.75 అంటే పావు తక్కువ 3 ఇంచులు షోల్డర్కి తీసుకున్నాను. 2.25 వచ్చేసి నెక్కి తీసుకున్నాను. ఓకే, ఈ విధంగా పెట్టుకుని మార్క్ చేసుకోండి. షోల్డర్ డౌన్ వచ్చేసి అంటే చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్ తీసుకున్నాను. 5.5 ఇంచులు చంక దింపుడు తీసుకున్నాను. ఇలా రౌండ్ షేప్ తీసుకోండి. చెస్ట్ వచ్చేసి 8 ఇంచులు, 8 ఇంచులకి 1 ఇంచు ఖర్చు మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా చంక రౌండ్ తీసుకున్న తర్వాత ఒక మార్జిన్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ డ్రా చేసుకుందాము. దీనికోసం వచ్చేసి నెక్ డీప్ కోసం నేను పావు తక్కువ 3 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా క్రాస్గా నెక్ అయితే డ్రా చేసుకుందాము. ఈ విధంగా డ్రా చేసుకున్న నెక్లో మనము నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఒక పార్ట్ షేప్ వచ్చే విధంగా నెక్ అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఇలా డ్రా చేసుకున్న తర్వాత మన వైపు ఇటు సైడ్ తిప్పుకొని జస్ట్ ఇలా కర్వ్ షేప్ తీసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా కర్వ్ షేప్ తీసుకోవాలండి. తీసుకున్న దాన్ని కట్ చేద్దాం మనము. ఈ పీస్ కట్ చేసిన తర్వాత ఇక్కడ నెక్ అనేది కట్ చేసుకోవాలి. నేను మొత్తం 4 మడతల మీద తీసుకున్నాను. లైనింగ్ 2 మడతలు, మెయిన్ ఫ్యాబ్రిక్ 2 మడతలు. ఓకే, లైనింగ్ కూడా ఒకేసారి కట్ చేసేస్తున్నాను, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఒకేసారి కట్ చేస్తున్నాను. చూసారుగా, నెక్ అయితే కట్ చేశాను. ఇక్కడ చంక డౌన్ కూడా కట్ చేసేద్దాము. అయితే ఇప్పుడు పైన ఒక కుట్టు హాఫ్ ఇంచ్కి వేసింది. అదే మీకు అందరికి డౌట్ రావచ్చు, ఎందుకంటే ఈ 4 క్లాత్ అంటే 4 మడతల మీద ఉంది కదా క్లాత్, అది విడిపోకుండా ఉండటానికి నేను ఇలా ఒక కుట్టు అయితే ముందు వేసుకున్నాను. ఓకే, ఇప్పుడైతే రెండు భాగాలకి ఈ విధంగా విడిపోకుండా ఒక కుట్టు వేసి వెనకైతే తిప్పుకుందాము. ఇలా నడుం భాగం దగ్గర నుంచి మొత్తం ఇలా కొన దగ్గర ఒక థ్రెడ్ పెట్టుకోండి.
ఈ థ్రెడ్ మీకు కుచ్చులు కట్టుకోవడానికి ఎంత పొడవు కావాలో అంత తీసుకోవచ్చండి, కొలత ఏమీ అవసరం లేదు, ఉజ్జాయింపుగా తీసుకుంటే సరిపోతుంది. ఓకే, నెక్ వరకే స్టిచ్ వేసుకుని ఇది మనం తిరగేసుకోవాలండి. ఇక్కడ నేను ఇందాక వేసుకున్న కుట్టు ఉంది కదా, అది ఓపెన్ చేస్తున్నాను, అది తీసేస్తున్నాను, కుట్టు ఊడదీస్తున్నాను. ఇప్పుడు చిన్న చిన్నగా నెక్కి కట్స్ ఇచ్చుకుందాము. ఇక్కడ నడుము దగ్గర కూడా చిన్నగా కట్టించుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇలా వచ్చిన దానికి పైన ఒక కుట్టు వేసుకుంటూ రావాలి ఫినిషింగ్ కోసం. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత రెండో భాగాన్ని కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలండి. వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరెన్నో మంచి మంచి మోడల్స్ మన ఛానల్లో ఉన్నాయండి, తప్పకుండా చూడండి. మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా ఇంకా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో వచ్చేసి. ఇక్కడ లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ మనము ఎప్పుడు బ్లౌజులకి ఎలా స్టిచ్ వేస్తామో ఆ విధంగానే ఇటు సైడ్ వేసేసుకోవాలి, స్టిచ్ కదిలిపోకుండా. రెండో భాగం కూడా ఈ విధంగానే స్టిచ్ వేసుకోవాలండి. మధ్యలో థ్రెడ్ పెట్టుకోవడం మర్చిపోవద్దు, ఎందుకంటే మనకి బయట ఆల్రెడీ కుట్టేసిన తర్వాత థ్రెడ్ పెడితే ఏంటంటే బయటికి కనిపిస్తూ చండాలంగా ఉంటుంది. అది కాక మళ్ళా నీట్గా ఫినిషింగ్ అయితే రాదండి. ఇట్లా లోపలికి పెడితే ఏంటంటే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు బ్లౌజ్కి షోల్డర్ దగ్గర పెట్టుకోవాలన్నా కానీ నెక్ దగ్గర పైన అక్కడ కూడా ఇప్పుడు ఈ టైంలోనే పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం సేమ్ దానికి కుట్టినట్టే దీనికి కూడా పైన ఒక కుట్టు వేసుకోవాలి ఫినిషింగ్ కోసం. ఇలా రెండు కుట్లు వేసుకుంటే ఏంటంటే బ్లౌజ్ అనేది గట్టిగా స్టిఫ్గా ఉంటుంది. కొంచెం టైట్గా వేసుకునే వాళ్ళకు కూడా మంచిగా ఫిట్టింగ్ అవుతుంది. ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఒక 50% అయితే అయిపోయినట్టే మనకి. ఇప్పుడు వచ్చేసి ఇంకో స్ట్రిప్ తీసుకోండి, అంటే ఇంకో క్లాత్ తీసుకుందాము. దీన్ని స్ట్రిప్ కింద ఎలా తయారు చేయాలో చూపిస్తాను. 4.5 ఇంచులు ఉండే విధంగా క్లాత్ తీసుకోవాలి. దీనికి పావించు ఖర్చు వదిలి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్ట వేసుకున్న తర్వాత ఒక పిన్నీస్ కానీ ఏదైనా నీడిల్ సహాయంతో ఈ విధంగా దీన్ని తిరిగేసుకోవాలి. ఓకే, ఇలా తిరిగేసుకున్న తర్వాత దీన్ని మీకు ఐరన్ బాక్స్ అవైలబుల్ ఉంటే ఐరన్ చేయండి. ఇది సిల్క్ కాబట్టి నేను చేయట్లేదండి. అదే ఇంకా వేరే ఫ్యాబ్రిక్స్ అయితే చేసుకోవచ్చండి. ఐరన్ చేసుకుంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే దీనికి ఒక కుట్టు అయితే వేద్దాము కదిలిపోకుండా. ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత దీనిలోకి మధ్యలో వేయడానికి నేను లేస్ ఒకటి తీసుకున్నానండి, గోల్డ్ కలర్ లేస్. ఇలా బాణం గుర్తులు ఉంటాయి కదా, ఆ లేస్ ఒకటి తీసుకున్నాను. ఎందుకంటే చాలా బాగుంటుందండి ఇది లేస్ వచ్చేసి, నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి, ఈ విధంగా వేయాలి. ఓన్లీ బాణం గుర్తులు బయటికి కనిపించే విధంగా వేయాలి. ఓకే, ఇలా నొక్కులుగా ఉండేది బయటకు కనిపిస్తుంటే మనకి షో ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. ఈ విధంగా కుట్టు వేసుకుంటూ ఇక్కడికి వచ్చేలేకి నెక్స్ట్ రెండో పార్ట్ కూడా పెట్టి స్టిచ్ వేసుకుంటూ రావాలి. చాలా జాగ్రత్తగా వేయండి. కింద బ్లౌజ్ పార్ట్ మీద కుట్టు పడాలి, మనకి లేస్ మీద పడాలి, ఈ పైన స్ట్రిప్ మీద పడాలి కుట్టు. ఓకే, మూడు కవర్ చేసుకుంటూ వేయండి కుట్టు వచ్చేసి. ఈ విధంగా వేసుకుంటే అయిపోయినట్టేనండి బ్లౌజు. దీనికి వచ్చేసి టక్స్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ టక్స్ వేసుకుంటే ఏంటంటే మనకి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఆల్మోస్ట్ అలా అయిపోయినట్టేనండి బ్లౌజ్ మొత్తం. ఇప్పుడు ఈ హ్యాంగింగ్స్కి టెజల్స్ వేస్తాము. ఇలా స్క్వేర్ టైప్లో ఉండేది తీసుకొని ఇలా షేప్ చేసుకుని దీన్ని రెండు మడతలు మడిచిన తర్వాత ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాంగింగ్స్ అయితే రెండు రెడీ చేసుకుంటున్నాను నేను. మీకు నెక్ దగ్గర ట్యాజెస్ కావాలంటే వేసుకోవచ్చండి, థ్రెడ్ ఇప్పుడైనా వేసుకోవచ్చు. దీనికైతే నేను ముందు చెప్పాను కదా, ముందు ఫ్యాబ్రిక్లో పెట్టే వేసుకోవాలి. ఓకే, దీన్ని ఇలా టైట్ చేసుకుంటే చాలు. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. ప్లీజ్ వాచ్ చేసేయండి. Thanks for your watching.